వత్తి తగిలి అంటుకుంది. అంతే, కార్తీక మాసం, శివాలయం, తన చేత్తో దీపాన్ని వెలిగించినట్టు అయింది ఆ ఎలుకకి. అంతే, పాపాలన్నీ హరించుకుపోయి మానవ రూపంలోకి వచ్చేసింది. అది చూసి ఆ యోగి ఆశ్చర్యపోయి, ఎవరు నాయనా నువ్వు అని అడిగితే, ఈ జరిగిన సంఘటన చెప్పి నేను ఎవరో నాకు తెలియదు స్వామి అన్నాడు. అప్పుడు ఆ యోగి దివ్య దృష్టితో చూసి, నాయన పూర్వజన్మలో నువ్వు ఒక బ్రాహ్మణుడివి, నీ పేరు బాహ్లీకుడు, ధనాశాపరుడవై నిత్యకర్మలు మానేసి కాకులకి వాటికి పెట్టిన పిండాలు తింటూ పండితుల్ని తిడుతూ కాలం గడిపావు. పని చేసి సంపాదించక నీ భార్య చేత పరుల ఇళ్లల్లో ఊడిగం చేయించావు. భార్యా పిల్లల్ని నువ్వు పోషించాల్సింది పోయి ఆమె సంపాదించిన ధనంతో కడుపు నింపుకున్నావు. ఆఖరికి ధనం కోసం ఆడపిల్లల్ని నమ్మే వృత్తి కూడా చేశావు. ఇంకొక శాపంతో ఎలుకలాగా మారిపోయావు. నీ ఊర్లో ధనం అంతా ఒక చోట పాతిపెట్టావు. అది తీసుకుని ఇప్పటికైనా ధర్మకార్యాలకి వినియోగించు అని చెప్పి ఆయన హితవు చెప్పారు.